राम राम मामसीता राम राम रामसीता राम राम रामसीता राम राम रामसीता राम राम रामसीता राम मामुषेश विनोदन कमारी विनुता मुज पालन నా మాటలు గై కొని నీ విప్పుడే నారాయణ రాధ రామ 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 సీత ఇప్పుడు మనం చెప్పుకున్నది డిసెంబర్ నెల మాస పరిసారం ఈ డిసెంబర్ నెల జనవరి నెల మార్గశిర పుష్య వస్తున్నాయి ఈ మార్గశిరమాసం చాలా విశేషమైనది అందులో ఈ మార్గశిర మాసంలో డిసెంబరు రెండు నెల ఎనిమిదో తారీఖు గుంటూరు క్షేత్రంలో రామకోటి మహోత్సవాలు జరుగుతాయి అది ఎనభై ఆరు సంవత్సరాల నుంచి హరి రామనామం అనర్గంగా అహోరాత్రాలు ఇరవై నాలుగు గంటలు ఎనభై ఆరు సంవత్సరాలు జరిగింది రామనామక్షేత్రం రామనామం అనేటువంటి తోటి మొక్క వలుచు వృక్షమై అహోరాత్రాలు రామనామం చేత మరి దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండటానికి చేసినటువంటి రామనామక్షేత్రంలో అందులో రామచంద్రమూర్తి చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో నాలుగో పాదంలో రామచంద్ర రామచంద్రమూర్తి పుట్టాడు కాబట్టి ఆ రామనామక్షేత్రంలో ప్రతి నెలలో కూడా పునర్వసు నక్షత్రం రోజున సీతారామ కళ్యాణం జరుగుతుంది ఆ క్షేత్రాన్ని ఎవరైతే విపరీతమైన బాధలు సమస్యలు జీవితంలో తీరని సమస్యలు డబ్బు ఉన్నా ఏమున్నా ఏమి బాధలు పోగా జీవితం మొత్తం అనుభవించేవాళ్ళు అక్కడికి వెళ్ళే తీరాల కారణం ఏంటంటే ఓ పాతిక ముంగీసులో పాతిక సర్పాలు ఉన్నాయి పాములు సర్పాలు ఎప్పుడూ ఒక పాముని ఒక సర్పం చంపరా సర్పాన్ని మరి ముంగీసు చంపరా ఎవరిని సర్పం కాటు వేయలే అది మహాపుణ్యక్షేత్రం ఎందుకంటే ఒకప్పుడు ఆదిశంకర పీఠం శృంగేరి కప్ప ప్రసవిస్తూ ఉంటే పాము పడగబట్టింది అంటే శత్రువుల యొక్క శత్రుత్వం అనేది లేదు ఇక్కడ కూడా శత్రుత్వం లేని క్షేత్రం ఈ క్షేత్రంలో రామకుడు ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి ఇప్పుడు విష్ణుమూర్తికి చాలా ప్రీతి అయినటువంటి రోజులు కాబట్టి ఈ రోజుల్లో విష్ణుమూర్తిని ప్రార్థించడం చాలా మంచిది అందుకే ఒక పద్యం చెబుతా నేను కాని మరణ కాలము నందు మేమో ఆవితల అగ్రహం వచ్చి ప్రాణము పెకలి పట్టునప్పుడు కపాల తపయే చమల్ కప్పగ కంప ముద్దల మంది కష్టపడుచు నాదికొతో నిన్ను నాదజ్ఞాజ్ఞ చుప్పిలతునో పిల్లతునో శమతేత పిలువలేను నాడికి పుడజేతుని నామ భజన తలచదను చౌల వినలై అధైత్యముగను భూషణ వికాస శ్రీధర్మపుల నివాస దుష్ట దుష్టంహ నరసింహ దురిత దురితూ మరి ఇది విష్ణుమూర్తికి చాలా విశేషమైన ప్రీతి రోజు తెల్లవారు చావన స్నానం చేసి మరి గ్రామోత్సవం రోడ్ల వెమ్మడి హరినామ సంకీర్తనం చేసుకుంటూ తిరిగితే ముహూర్తంలో మన సమస్త పాపాలు నశించిపోయే రోజులు కాబట్టి ఈ డిసెంబర్ నెల ప్రత్యేకించి మాస ఫలాలతో పాటు ఈ మార్గశిర పుష్య మాసాల యొక్క విశేష ఫలితాన్ని చెప్పాను మాసాల్లో కల్లా కూడా ఉత్తమమైనది మార్గశిర మాసం మంచి మార్గాన్ని చూపించేది మార్గశరమాసం మరి ఈ మార్గ మాసంలో భాగవత పారాయణ విశేషం భాగవతం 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 అనుకుంటే చాలు భాగవుతాం కాబట్టి ఇటువంటి మంచి రోజుల్లో హరినామ స్మరణ చేసి మరి డిసెంబర్ నెల మాస ఫలితాలు మొదలు పెడుతూ ఉన్నాను కానీ మా రా ఇష్టదైవమైన రామచంద్రమూర్తిని మా పరమేశ్వరుణ్ణి యూట్యూబ్లో చూపించాను ఆయన్ని అందరికీ చూపించాలి ఇప్పుడు చేసిన ప్రార్థన అందరూ వినాలి అది వింటే అందరికీ చాలా మంచిది కాబట్టి ఇది మాత్రం తీసేయవద్దు ప్రతి రాశి ఫలాల్లో మొట్టమొదట ఇప్పుడు చెప్పిన మొత్తం వినపడాలి కనపడాలి స్వస్తి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ నెల ఏడవ రాశి తులారాశి అన్ని రాశుల్లోకి కూడా తులారాశి బాగా ఉన్నది ఇంతవరకు ఆరు రాసులు ఏం బాగాలేవు ఇప్పుడు ఏడవ రాశి బుధుడు శుక్రుడు కూజుడు శని కేతువు మరి ఐదు గ్రహాలు బాగున్నాయి అయితే దీంట్లో కూడా మరి రాహు బాగాలేడు వే బాగా లేదు పాపగ్రహాలు రెండు కూడా పూర్తిగా ఇబ్బందికరంగా ఉన్నాయి కానీ ఈ రాశి వల్ల ప్రయోజనం ఏంటంటే వ్యాపారం చాలా బాగుంటుంది వివాహం కలిసిస్తుంది వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతారు మరి మీరు మంచి జ్ఞానం కలిగి ప్రవర్తిస్తారు ఏకాదశంలో మరి కేతు ఉండటం చాలా విశేషం శని బాగున్నాడు శని ఆల్రౌండర్ మీకు ఏ పని కావాలో ఆ పని చేసి పెడతాడు దీని నుంచి మీరు బయటపడాలి అంటే మీరు తగిన ఫలితాన్ని పొందాలి అంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవాలి ఈ రాశివాడు పూర్తిగా శివాలయానికి వెళ్ళి మారేడు గ్రహాలతో శివుణ్ణి పూజించండి నవగ్రహాల గుళ్ళో ప్రదక్షిణ చేయండి నవగ్రహాల గుళ్ళో నుంచి బయటకు వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోబాకండి గుళ్ళో ప్రదక్షాలు దేవుడి దండం వేయడం పూజా తీర్థం అంతా అయిపోయిన తర్వాత సేపు కింద కూర్చోండి ఇది మాసం కాబట్టి ఓం నమో భగవతే నారాయణాయ ఓం నమో భగవతే నారాయణాయ ఈ మంత్రాన్ని స్మరించండి శివుడు వేరు విష్ణువు వేరు కాదు అందరూ ఒక్కళ్ళే దేవతలు ఒక్కళ్ళే ముప్పై మూడు కోట్ల జీవరాశుల్లో ఉండే ప్రాణం అందరిదే ఒకటే రకమైన ప్రాణం వేరే ప్రాణాలు ఆ ప్రాణం ఈ హృదయంలో ఉంటుంది ఆ హృదయంలో ప్రాణం ఉన్నంతవరకే మనిషి జీవితం ఆ ప్రాణం ఎట్లా పొలాల్లో మెడుగులు పురుగు అంటారు తడ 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 మెరుస్తూ ఉంటుంది అది లైట్ కాదు అంత ఉంటుందో అంత ప్రాణం అది పోతే ఏమీ విధంగా శరీరం కదలదు కాబట్టి అన్ని ప్రాణులు సమానమే కాబట్టి పాము కాదు చేరు కాదు ఏ జీవరాశిని హింసించకుండా ఉండగలిగినటువంటి జ్ఞానాన్ని భగవంతుడు మనిషికి ఇచ్చాడు కాబట్టి పామేదో చేస్తుంది తీరేదో చేస్తుంది అనే మాట కాదు శివుడా జ్ఞానే అంది శివైనా కుట్టడు కాబట్టి అదేదో నిన్నేస్తుందని భయపడి నువ్వు దాన్ని ఏదో ప్రయత్నం చేస్తే అది నన్ను చంపుతానని అది నిన్ను కాటేయటానికి ప్రయత్నం చేస్తుంది కాబట్టి చాలా విశేషమైన మాట చెబుతున్నాను బ్రాహ్మణాన మన ఏకత్వం బ్రాహ్మణులు ఏకత్వంగా ఉండరు సర్పానామతి నిద్రయోహో పాములు ఇరవై మూడు గంటలు నిద్రపోతాయి గంటల వాహాలు వెలిగ వెతుక్కుని తిని పడుకుంటాయి గజాన మంద బుద్ధిస్తా ఏనుగులకి మంద బుద్ధి అడ్డపాప చీమ ఏనుకంటే పెద్దదిగా కనబడుతుంది ఏనుగుకి భయం ఎక్కువ ఈ మూడు జాతులకి బ్రాహ్మడికి సర్పానికి ఏనుక్కి మరి హుషారైన శక్తిని ఇస్తే భగవంతుడు దేశం నాశనం అయిపోతుంది కాబట్టి అవి మనల్ని ఏదో చేస్తాయని భయపడద్దు ఎప్పుడు కూడా దైవాన్ని నమ్ముకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూసుకోండి మీకు అన్ని విధాలు బాగుంటుంది స్వస్తి రెండు వేల